మహబూబాబాద్ జిల్లా ఎమ్మెల్సీ కార్యాలయంలో నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ లో భాగంగా ఈ రోజు టీఆర్ఎస్ నేతలను అక్రమంగా అరెస్టు చేయడం సిగ్గుచేటని, మాజీ మంత్రి హరీష్ రావును అరెస్టు చేయడం అప్రజాస్వామికమని, కాంగ్రెస్ అరాచకాలను తెలంగాణ ప్రజలు చూస్తున్నారని, త్వరలోనే బుద్ధి చెప్తారని మహబూబాబాద్ ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు ఈ సందర్భంగా అరెస్టు చేసిన బీఆర్ఎస్ నేతలను వెంటనే విడుదల చేయాలని, లేదంటే రాష్ట్రం అగ్నిగుండం అవుతుందని మానుకోట గడ్డ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసిరారు.
సంవత్సర పాలనకు సంబంధించి విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ విజయోత్సవాలు మీరు భాగస్వాములు కావాలి, మీరు రండి మమ్మల్ని ఓ పక్కన ప్రతిపక్ష పార్టీగా ఆహ్వానిస్తూ, మరో పక్కన అవకాశం దొరికింది కదా లేదా అవకాశాన్ని కల్పించుకొని అరెస్టు చేస్తున్న పర్వాన్ని బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఏంటి అరెస్టుల పర్వం? నిజంగా సంవత్సర పరిపాలనలో అద్భుతాలు జరిగితే ప్రజలు బ్రహ్మరథం పడతారు. నిజంగా మీరు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన 6 గ్యారెంటీలు 13 హామీలు కనుక అమలు పరుచుంటే ఆ ప్రజలే అద్భుతంగా సంబరాలు చేసుకుంటారు. కానీ గమనిస్తే ఎక్కడ ఆ సంబరాల వాతావరణం కనిపిస్తాలే. తగుదామని కాంగ్రెస్ పార్టీ వారైనా సంబరాలు చేసుకుందామంటే మాకు ఏమి ఇచ్చిర్రు, ఏం చేసిందని ప్రతి నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో గ్రూపుల తగాదాలతోటి ముసుగుల గుద్దులాటలాగా కాంగ్రెస్ పార్టీ గ్రూపుల పంచాయతీలే 30 ప్రతి జిల్లాల్లో. ఎంత విచిత్రమండి. హరీష్ రావు గారి మీద ఎవడో ఓ దగుల్బాజీ రౌడీ షీటర్, ఓ భూ కబ్జాదారుడు, ఓ రియల్టర్ నా ఫోన్ ట్యాపింగ్ చేసిందని ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తే హరీష్ రావు గారు లాంటి వారి మీద ఎప్పుడో జరిగిందని ఒక అనామకమైన దరఖాస్తు ఇస్తే మీరు కేసు రిజిస్టర్ చేస్తారు. మీ హైకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. నిన్న ఫోన్ ట్యాపింగ్ ఇంత తీవ్రంగా పరిగణిస్తున్నారు కదా, మరి మీ ప్రభుత్వంలో నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తున్నారు, కొన్ని విషయాలు నాకు ఆధారాలు ఉన్నాయని ఆధారాలు సహా ఏసీపీ గారికి, కన్సర్న్ సిఐ గారికి ఫోన్ చేసి నేను వస్తున్నా, దరఖాస్తు ఇస్తున్నా, స్వయంగా మీ దగ్గరకు వస్తున్నా, దరఖాస్తు తీసుకోవడానికి అవకాశం ఇవ్వండి అంటే ముందస్తుగా చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన ముందే వెళ్ళిపోయే విధానాన్ని ఆయన ప్రశ్నించాడు. ఎందుకండి నా దరఖాస్తు ఇస్తున్నా, కొన్ని ఆధారాలు ఇస్తున్నా, మీకు వివరంగా చెప్పాలనుకున్నా కన్సర్న్ ఆఫీసర్గా మీరు వినకుండా నా ముందే మీరు ఇట్లా ఒక ఎమ్మెల్యేగా నాకు కనీస మర్యాద ఇవ్వకుండా అనుమతి తీసుకొని వస్తే మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారని చెప్పని ప్రశ్నిస్తే ఇవాళ కేసు రిజిస్టర్ చేస్తారు.
దరఖాస్తు ఇవ్వడానికి పోయిన ఎమ్మెల్యే పైనే ఉల్టా కేసు రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేస్తామని అరెస్ట్ చేస్తారు. ఆ అరెస్టుకు సంబంధించి ఎఫ్ఐఆర్ ఉండదు. ఆన్లైన్లో ఎక్కడ ఎతికినా ఎఫ్ఐఆర్ కనిపించదు. భార్యకు చెప్పరు, కుటుంబ సభ్యులకు చెప్పరు, మా పార్టీ నేతలకు చెప్పరు, అరెస్ట్ చేస్తారు. ఏంటి అరెస్ట్ చేశారంటే ఎందుకు కారణం ఏంటని తెలుసుకోవడానికి పోయినా, పరామర్శ పోయినా మా హరీష్ రావు గారిని అరెస్ట్ చేస్తారు, జగదీష్ రెడ్డి గారిని, ఎంతో మంది బీఆర్ఎస్ పార్టీ నేతల్ని వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఏం రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అన్నావు, ప్రజాస్వామ్యం అన్నావు, బద్దలు కొడతాం గడిలను అన్నావు. ఇవాళ నువ్వే కదా గడి నిర్మించుకొని ఇంట్లో ఉన్నావు. ప్రజాస్వామ్య వేదికైన ముఖ్యమంత్రి నివాసాన్ని ఖాళీ చేసి అక్కడ నువ్వు ఉండకుండా ప్రజా దర్బారు నిర్వహిస్తానన్న నువ్వు పారిపోయి నీ సొంత ఇంట్లో ఇలా ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని, ఇలా ఇనుప కంచెలు నిర్మించుకొని, దుర్భేద్యమైన కోటను నిర్మించుకొని ఇవాళ నువ్వు అందిస్తున్నది పరిపాలన. ఇవాళ ఏ జిల్లాలకు పోయినా ఎక్కడ పోయినా ముఖ్యమంత్రి గారి పర్యటన ఉందంటే ముందస్తు అరెస్టులు. హైదరాబాద్లో ఎవరైనా ధర్నా కార్యక్రమం ఇచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ ముందస్తు అరెస్టులు, లేదా ప్రకటన చేస్తే ప్రతి ఒక్కరిని ముందస్తు అరెస్టులు. ఎక్కడ ప్రజాపాలన, ఎక్కడ ప్రజాస్వామ్య పాలన? 6 గ్యారెంటీలు 13 హామీలు 100 రోజుల్లో అమలు పరచమన్నారు కదా, అమలు పరచండి అని ప్రతిపక్ష పార్టీగా మేము ప్రశ్నిస్తే, నిలదీస్తే మా మీద దాడులా, మాకు జైల్లా. ఎస్, లగచర్ల ఘటన ఏం జరిగింది? లగచర్ల ఘటన మీ ప్రైవేట్ కంపెనీలకి, మీ కుటుంబ సభ్యులకి, మీ అన్నదమ్ములకి, మీ అల్లుళ్ళ కోసం ఫార్మా కంపెనీలు పెట్టుకోవడం కోసం పేద గిరిజనులైన ప్రజల భూములని, రైతుల భూములను గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తే నెల కాదు, 2 నెలలు కాదు, 8 మాసాలుగా అడిగారు, బ్రతిమిలాడారు. విలువైన మా భూములు ఇప్పుడే నీళ్ళు వచ్చాయి, పంటలు పండించుకుంటున్నాం, మా యావదాస్తిదే, అన్యాయంగా గుంజుకోకండి అని వేడుకుంటే ముఖ్యమంత్రి అన్న తిరుపతి రెడ్డి ఏం మాట్లాడాడు? ఆడియో రికార్డ్స్ అని కూడా మేము మీడియా చూశారు, విన్నారు, వైరల్ అయింది. అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వెంకటరెడ్డి విచ్చలవిడిగా రైతుల పైన దాడి చేశారు. కాంగ్రెస్ నేతలు బెదిరించడానికి పోతే ప్రజలు తిరగబడి నిర్బంధించారు, పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు. ఇంతటి తీవ్రమైనటువంటి ప్రొవకేషన్ చేసిన కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు మమ్మల్ని ప్రొవోకేటర్స్ అంటారు.
లగచర్ల గడ్డిని మేము ప్రొవోకేట్ చేస్తామంటారు. మా పట్నం నరేంద్ర రెడ్డి గారిని జైల్లో పెడతారు, మా బీఆర్ఎస్ పార్టీ నేతల్ని జైల్లో పెడతారు. పేదలైన గిరిజనులని పిచ్చి దౌర్జన్యంగా దెబ్బలు కొట్టి, విపరీతంగా కొట్టి నడవలేని పరిస్థితుల్లో వాళ్ళని జైల్లో నిర్బంధిస్తారు. ప్రొవకేషన్స్ మీరు చేస్తున్నారా, మేము చేస్తున్నామా? ప్రశ్నిస్తే జైల్లో కేసులు పెట్టి జైల్లో పెట్టి రేవంత్ రెడ్డి పోరాటాల గడ్డైన తెలంగాణలో పోరాటాల బిడ్డలైన బీఆర్ఎస్ పార్టీ నాయకుల కార్యకర్తలని అడ్డుకునే శక్తి నీకు లేదు. ఈ అరెస్ట్లని అప్రజాస్వామికమని ఖండిస్తున్నాం. బేషరతుగా వెంటనే విడుదల చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో యావత్ తెలంగాణ అగ్నిగుండమైంది. కాంగ్రెస్ పార్టీ నేతలారా, మంత్రులారా, ఎమ్మెల్యేలారా, కార్యకర్తలారా, కష్టపడి తెచ్చుకున్న మీ ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టిన ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, అరువు వచ్చిన రేవంత్ రెడ్డి, వలస వచ్చిన రేవంత్ రెడ్డి, అవినీతి దోపిడీదారుడైన రేవంత్ రెడ్డి అనతి కాలంలోనే మిమ్మల్ని అగాధంలోకి తోసేస్తున్నాడు. తన కుటుంబ సౌలభ్యం కోసం, తన కుటుంబ సౌఖ్యం కోసం, తమ కుటుంబ ఆస్తులను పెంచుకోవడం కోసం. ఇది గమనించండి అంటున్నాం. ఇలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రి, ఇలాంటి తగులుబాజీ ముఖ్యమంత్రిని మీరు కొనసాగించుకుంటే ఇంకా రోజులే లెక్క పెట్టుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇది ఆగదుగాక ఆగదు. మహబూబాబాద్ లో మొన్న ధర్నాకి మీరు నిరాకరిస్తే 1000 మందితో జరిగే ధర్నా, కోర్టుకెళ్ళి మీ అనుమతి తెచ్చుకొని జరిగిన ధర్నాను చూశారు. అలాగే ఉంటది యావత్ తెలంగాణ, అలాగే ఉంటది ప్రతిస్పందన. భవిష్యత్తు చూస్తారు బిడ్డ, కాసుకోయిగా. ఇలాంటి అప్రజాస్వామిక చర్యలు మానుకుంటావా? ఎన్ని జైళ్ళు పెట్టుకుంటావో, ఎంతమందిని పెట్టుకుంటావో చూసుకుంటావా, తేల్చుకోమనమని మానుకోట గడ్డగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతున్నాం. బేషరతుగా క్షమాపణలు చెప్పి తక్షణమే విడుదల చేయాలి అరెస్ట్ చేసిన నేతల్ని, లగచర్ల బాధితుల్ని కూడా అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.